ఈరోజు చాలా దారుణమైనటువంటి సంఘటన తొమ్మనూరు మండలంలో కృష్ణాపురం గ్రామ పంచాయతీ కృష్ణాపురం గ్రామం రామకృష్ణ అనేటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఆ గ్రామంలో ఉండేటువంటి నాయకుడిని దారుణంగా హత్య చేయడం వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి నాయకులు హత్య చేయడం అది కూడా పూర్తిగా కూడా ఇది ఏ ఆస్తికి సంబంధించినటువంటి సమస్య కాదు వాళ్ళ సొంత విషయం కాదు ఇది పూర్తిగా రాజకీయ కోణంలో రాజకీయం కోసం ఆ ఊర్లో వాళ్ళు పెత్తనం చెలాయించేదానికోసం ఇతను ఏ రోజైతే తెలుగుదేశం అధికారం లేకొచ్చుదో కూట ప్రభుత్వ అధికారం లేకొచ్చాడో ఆ రోజు నుంచి కూడా కంటిన్యూస్గా అక్కడ హింసిస్తూ ఉన్నారు ఎందుకంటే ఆ ఒడ్డుపేట గ్రామ పంచాయతీ ముందు నుంచి కూడా ఒడ్డుపేట కావచ్చు కృష్ణాపురం కావచ్చు ఇవన్నీ కూడా ఒకప్పుడు తెలుగుదేశం పార్టీ కంచుకోవటం అటువంటిది గత పదిహేను సంవత్సరాలుగా అక్కడ విపరీతమైనటువంటి దౌర్జన్యం ఇప్పుడు వచ్చినటువంటి నాయకుడు ఎవడైతే రామ్ చంద్రెడ్డి గారు ఉన్నారో అతను వచ్చిన తర్వాత ఆ ప్రాంతం అంతా కూడా ఒక రకమైనటువంటి భయానకమైనటువంటి వాతావరణాన్ని పెట్టేశారు ఇదివరకు ఎప్పుడూ కూడా ఈ ఫ్రాక్షన్ రాజకీయాలు కానీ తెలుగుదేశం పార్టీ కాంగ్రెస్ పార్టీలో ఆ రోజు కానీ రోజు తెలుగుదేశం పార్టీకి సంబంధించి ప్రతిపక్ష పార్టీలు కానీ ఎప్పుడు నరుపుకొని ఫ్రాక్షన్ చేసేటువంటి సందర్భాలు గతంలో లేవు ఈ రోజు ఆ గ్రామంలో జరిగినటువంటి సంఘటన పూర్తిగా కూడా ఒక పార్టీ నాయకుడిని ఆ గ్రామంలో అధికారం వచ్చిన తర్వాత అనగదొక్కకపోతే వాళ్ళ పుట్టగతులు ఉండవు భవిష్యత్తు ఉండదు అనేటువంటి ఒక దీన్ని పూర్తిగా కూడా నడిపారనేది ఈరోజు జరిగినటువంటి అధ్యక్ష అర్థమవుతుంది అయితే గడిచిన నాలుగు నెలలుగా నాతో కంటిన్యూగా ఫోన్లో మాట్లాడుతూ ఉన్నాం ఎందుకంటే కృష్ణాపురం గ్రామంలో ఇదివరకే మా తండ్రి గారు ఉన్నప్పుడు కానీ నేను వచ్చిన తర్వాత కానీ అక్కడ హౌస్ సైట్ పటాలు ఇచ్చినప్పుడు కానీ ఆ హౌస్ సైడ్ పటాలకు సంబంధించినటువంటి సమస్యలు కూడా గత వైసీపీకి సంబంధించినటువంటి ప్రభుత్వ హయాంలో దాన్ని కూడా దౌర్జన్యంగా లాక్కుంటున్నారు మేమేం చేయలేకుండా ఉన్నాము అనేటువంటిది కూడా మాట్లాడి నాకు చెప్పినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి మీరు పోలీస్ కంప్లైంట్ ఇవ్వండి పోలీసులకు చెప్పండి అని చెప్పి నేను కూడా ఆ రోజు నుంచి ఆ రోజు కూడా ఒక ఫోన్లో కూడా నాకు చెప్పడం జరిగింది అయితే మాకేం జరుగుతుందో ఉందో అర్థం కావడం లేదు కానీ వ్యవస్థ ఎందుకు ఇంత నిర్లిప్తగా ఉంది పోలీసు వ్యవస్థ ఈ జిల్లాలో ప్రత్యేకంగా చిత్తూరు జిల్లాలో ఎందుకు పూర్తిగా కూడా నిర్లిప్తంగా తయారైందో నాకు అర్థం కావట్లేదు ఈరోజు ఏదో ఒక సబ్ ను సస్పెండ్ చేసినంత మాత్రాన ఆ సిస్టమ్ బాగుపడుతున్నా అంటే దానికంటే పై స్థాయి ఉండేటువంటి నాయకులు ఆలోచించాలి పై స్థాయిలో ఉండేటువంటి అధికారులు ఆలోచించాలి ఏమవుతా ఉంది ఎందుకు ఈ రకమైనటువంటి పరిస్థితి అక్కడ జరుగుతూ ఉంది మేము కూడా ఈరోజు ఎప్పుడు ఎస్పీ గారితో మేము కూడా ఫోన్లో మాట్లాడేటప్పుడు మానేసాం ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్తున్నారు ఎక్కడా ఫ్రాక్షన్ వద్దు న్యాయంగా ఉండండి దౌర్జన్య లేదు చేసేటువంటి పనులు పార్టీలకు సంబంధం లేకుండా అందరికీ చేయమని ఆయన చెప్తున్నారు అంతేగాని తెలుగుదేశం పార్టీ నాయకులను బెదిరించి కొట్టి చంపే స్థాయి వచ్చి పోయి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే కూడా నల్లకుండా ఇంట్లో కూర్చోమని చెప్పి ఎవరు చెప్పరు చంద్రబాబు నాయుడు చెప్పలే మా నాయకులు ఎవరు చెప్పట్లే మీరు ఎందుకు ఆ రకంగా తయారవుతున్నారనడానికి ఇది చాలా అన్యాయం ఖచ్చితంగా దీనిపైన వీళ్ళకు కాదు వీళ్ళ పైన అధికారులు ఇమీడియట్ గా సస్పెండ్ చేయాలి అప్పుడు కానీ ఈ రాష్ట్రంలో భయం రాదు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు నాయకులకు న్యాయం జరగదు దానిపైన ఇమీడియట్ గా కూడా చర్యలు తీసుకోమని చెప్పి మేము కూడా ప్రభుత్వానికి మా నాయకులు కూడా చిత్త ప్రయత్నం చేస్తున్నాం ఇది పూర్తిగా ఎందుకంటే గత వైసీపీ హయాంలో ఎవరైతే పోలీసులు ఆ పోలీస్ స్టేషన్లో వైసీపీ నాయకులకు ఆ రోజు అడుగులకు మడుగులొక్కినటువంటి కింద స్థాయి అధికారులు ఉన్నారో ఈ రోజు కూడా ఉన్నారు ఈ రోజు కూడా అదే కానిస్టేబుల్ ఉన్నారు అదే నాయకులు ఉన్నారు వాళ్ల ద్వారానే జరిగేటువంటి ఇల్లీగల్ పనులు అన్నీ జరుగుతూ ఉన్నాయి ఎక్కడో ఎందుకో నేను పలమనేరులో సీనియర్ శాసనసభ్యుడిని నా నియోజకవర్గంలో నా మండలంలోనే వైసీపీ హయాంలో ఉండేటువంటి సబ్ ఇన్స్పెక్టర్ ఈ రోజు కొనసాగుతా ఉంది నేను చెప్పేది ఒకటే వైసీపీకి సంబంధించినటువంటి ఆ రోజు అధికారంలో ఉండేటువంటి వాళ్ళందరినీ కూడా షెఫిల్ చేయమని చెప్పాము విదేశీ అలా వాళ్ళని పెట్టద్దు కింద స్థాయి వాళ్ళని పెట్టద్దు ఈ స్టేషన్ నుంచి ఆ స్టేషన్ కు మార్చు ఆ స్టేషన్ నుంచి ఈ స్టేషన్ కు మార్చు లేకపోతే వాళ్ళు అక్కడ ఉన్నటువంటి నాయకులతో సంబంధాలు ఉన్నాయి వాళ్ళు వాళ్ళకి ఇన్ని రోజులు ఐదు సంవత్సరాలు వాళ్ళతో కలిసి పనిచేశారు వాళ్ళకు అనుకూలంగా ఉన్నారు వాళ్ళని ఇక్కడి నుంచి అక్కడికి మార్చండియా అని చెప్పి నెత్తు కొట్టుకుంటా ఉంటే ఈ రోజు కూడా మార్చే పరిస్థితి లేదు పర్యవసరమే ఈ రోజు మా నాయకుడు ప్రాణం పోయింది ఈరోజు అధికారంలో ఉండి అసలు మేము మా నాయకులు ప్రాణాలు కూడా కాపాడలేనటువంటి పరిస్థితికి ఈరోజు మేము వస్తే ఎక్కడికి వెళ్ళాలని నాకు అర్థం కావట్లేదు